నమస్తే, welcome to Pakka Local AP news. Nellore జిల్లా కోవూరులోని ఐసీడీఎస్ ఆఫీసులో అంగన్వాడీ కార్యకర్తలకు స్మార్ట్ ఫోన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. అంగన్వాడీలపైన గత వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆరోపించారు. అంగన్వాడీ కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
పిల్లవాడు ఇష్టపడే రీతుల్లో డిఫరెంట్.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు మీ లైన్ వస్తే ఎద్దురండి.
అంటే అది ఎవరు కూడా చిన్న స్టేటస్ ఉద్యోగము అని అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం ఇంట్లో ఒక గృహిణి చేసేదానికన్నా, ఒక తల్లి చేసేదానికన్నా ఎంతో ఎక్కువ. ఒకవైపు గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి కొంతమంది చదువుకొని ఉంటారు, కొంతమంది చదువుకోలేకుండా ఉంటారు. వాళ్ళ శరీరం మీద వాళ్ళకే అవగాహన లేనటువంటి గర్భిణీ స్త్రీలకు కూడా వాళ్ళ మీద వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి పౌష్టికాహారాలు ఇచ్చి పుట్టబోయే బిడ్డని భద్రంగా రక్షించి వాళ్ళ చేతుల్లో పెడుతున్న అంగన్వాడీ వర్కర్స్ అంటే నాకు ఎంతో గౌరవం. అదేవిధంగా ఆ పుట్టిన బిడ్డని తిరిగి మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళ చేతుల్లో పెడితే వీళ్ళు వాళ్ళు వాళ్ళ చేత పలికించి వాళ్ళకి పెద్ద పిల్లలకి చదువులు చెప్పడం, స్కూల్ నడపడం చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళు కొంచెమన్నా అర్థం చేసుకుంటారు. ఈ చిన్న పిల్లలని వాళ్ళు చక్కదిద్దుతూ ఓపికగా ఓర్పుగా వాళ్ళందరితో ఆటలాడిస్తూ ఆలు రుద్దిస్తూ వాళ్ళకి ఇక్కడ కూడా మళ్ళీ పుట్టిన తర్వాత కూడా, పుట్టక ముందు పుట్టిన తర్వాత పౌష్టికాహారం అందజేస్తున్న మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే.
Tirupati SVIMS హాస్పిటల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. కేంద్ర ఔషధ గిడ్డంగి రోగుల సహాయకులకు వసతి సముదాయాన్ని బిఆర్ నాయుడు పాలక మండలి సభ్యులతో కలిసి ప్రారంభించారు. ముఖ్యమంత్రి chandrababu ఆదేశాలతో స్విమ్స్ మరింత అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. 4,20,00,000తో రోగుల సహాయకులకు వసతి గృహాన్ని కూడా అందుబాటులోకి తీసుకువచ్చామని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. నిన్న జరిగినటువంటి బోర్డు మీటింగ్లో ఏదైతే ఉందో అది మీ అందరికీ తెలుసు. 480 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే అన్ఫినిష్డ్ ఉందో పద్మావతి చిల్డ్రన్స్ హార్ట్ పేషెంట్ల కోసం అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని నిన్ననే నిర్ణయం తీసుకున్నాం. అంతకుముందు బోర్డు మీటింగ్లోనే సిమ్స్లో వేరియస్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఇన్కంప్లీట్ ఉండే, అవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మనం అందరికి కూడా శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది బోర్డు మీటింగ్లో. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ సిమ్స్లో సెంట్రల్ మెడికల్ స్టోర్ అనేటువంటిది ఒక విభాగాన్ని మనం ఈరోజు ప్రారంభించాం. అందులో 3 విభాగాలు ఉంటాయి. ఒకటి medical store, general store and surgical store and operation theatre కావాల్సినటువంటి ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అవన్నీ కూడా స్టోర్లో పెట్టుకోవటానికి వీలుంటుంది. దీనికి సుమారు 10 కోట్ల 65 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దీనికి అదనంగా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అది 4 కోట్ల 40 లక్షలు ఖర్చు పెట్టి అది కూడా రోగులు వస్తే వాళ్ళ వెనక వాళ్ళతో కూడా వచ్చేటువంటి అటెండర్స్ ఎవరైతే ఉంటారో సహాయకులు, వాళ్ళు పడుకోవటానికి సౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది.
Vasireddy Venkatadri international technological యూనివర్సిటీలో యువజనోత్సవం నిర్వహిస్తున్నారు. డిసెంబర్ 21, 22 తేదీలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో వివా VVIT 2K25-26 జరుపుతున్నట్లు ప్రో ఛాన్సలర్ వాసిరెడ్డి మహాదేవ్ తెలిపారు. విద్యార్థులతో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక దీనికి సంబంధించిన పోస్టర్ను, బ్రోచర్ను ఛాన్సలర్ విద్యార్థులతో కలిసి విడుదల చేశారు.
సో మనకి every year Viva VVIT fest అనేది స్టూడెంట్ ఇంట్రెస్ట్ తోటి చాలా బాగా జరుపుకోవటం అనేది మొదటి నుంచి అలవాటైంది. ఈ ఇయర్ మన ప్రజలందరి ఆదరణతోటి వివిఐటి కాలేజ్ వివిఐటి యూనివర్సిటీగా మారటంతో ఫెస్ట్ని కూడా ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్దగా ఇంకా ఘనంగా ఎట్లా చేయాలనేది ఆలోచన చేసి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగే మన ఫెస్ట్ పేరు వివా వివిఐటి 2025. మనకి ఈసారి వచ్చేసి థీమ్ ఏమో ప్రో ఏషియన్ థీమ్ లాగా యానిమే ఇన్ చైనా టౌన్ అని పెట్టడం జరిగింది పిల్లల చాయిస్ మేరకు. సో అంతా అక్కడ క్రాఫ్ట్ వర్క్ కానీ ఈవెంట్ దగ్గర అంతా జరిగే డెకరేషన్స్ కానీ అన్నీ ఆ థీమ్ బేస్డ్గా చేసుకుంటున్నారు ఈ ఇయర్. సో మనకి రాష్ట్రం నలుమూలల నుంచి అన్ని యూనివర్సిటీలు అన్ని కాలేజీల నుంచి పోటాపోటీగా వచ్చి సందడి సందడిగా జరుగుద్ది. డిసెంబర్ 21, 22, 23న దయచేసి కుదిరిన వాళ్ళందరూ వచ్చి ఆనందించండి. Thank you. So మనకి every year
Vasireddy Venkatadri international technological యూనివర్సిటీలో యువజనోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక డిసెంబర్ 21, 22 తేదీలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో వివా VVITU 2K25-26 జరుపుతున్నట్లు ప్రో ఛాన్సలర్ వాసిరెడ్డి మహదేవ్ తెలిపారు. విద్యార్థులలో ఆత్మవిశ్వాసాన్ని ప్రోత్సహిస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక దీనికి సంబంధించిన పోస్టర్ను, బ్రోచర్ను ఛాన్సలర్ విద్యార్థులతో కలిసి విడుదల చేశారు.
ఇయర్ థీమ్ వచ్చేసి anime in the streets of China. ఈ థీమ్ ప్రకారం మేము చాలా ఈవెంట్స్ అయితే డిజైన్ చేసాము. ఈవెంట్స్ అన్నీ మనకి 3 కేటగిరీస్లో ఉంటాయి. ఒకటి cultural, technical and sports. Cultural ఈవెంట్స్లో total 13 events అయితే పెట్టారు. అవి క్లబ్స్ ద్వారా పెట్టారు. Dance, singing, social awareness club, theatres club, literature, ఇలాగా టోటల్ 13 అయితే ఉన్నాయి. వీటిలోనే ఫెస్ట్ థీమ్ రిలేటెడ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. టెక్నికల్ ఈవెంట్స్, కాలేజ్లో ఉన్న టెక్నికల్ బాడీస్ నుంచి టోటల్ 32 టెక్నికల్ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇవి అన్ని డొమైన్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు.
కంప్యూటర్ సైన్స్ నుంచి ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ అన్ని కేటగిరీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా ఈవెంట్స్ అయితే పెట్టారు. అలానే స్పోర్ట్స్లో 2 కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఇండోర్లో 3 స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. అలానే అవుట్డోర్లో బాయ్స్కి 6 అండ్ గర్ల్స్కి 8. సో ఇవైతే ఈవెంట్స్ లిస్ట్. మీరు ఈవెంట్స్కి రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే vivavvitu.com ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్స్ అనేవి ప్రెసెంట్ ఓపెన్ అయి ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీరు ఓపెన్ చేయగానే మీకు first rules and regulations page అనేది ఓపెన్ అవుతుంది. అక్కడే ఒక గూగుల్ ఫామ్ అనేది ఉంటుంది. మీరు ఆ ఫామ్లో ఓపెన్ చేసి మీరు ఏదైతే ఈవెంట్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్ అవ్వాలి. మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఒక QR code అనేది వస్తుంది. మీరు ఆ QR కోడ్ని ఫెస్ట్కి కాలేజ్కి వచ్చినప్పుడు స్కాన్ చేయాలి. దాంతోనే మీకు ఎంట్రీ అనేది ఇవ్వబడుతుంది. సో ఎవరైతే ఆ QR code లేదో మీకు అక్కడ స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకు మెయిన్ హైలైట్ వచ్చేసి మన యూనివర్సిటీ ఫెస్ట్లో రిజిస్ట్రేషన్ ఫీ అనేది కంప్లీట్లీ జీరో. ఇయర్.
తిరుమల తిరుపతి దేవస్థానం నూతనంగా నిర్మిస్తున్న మరుగుదొడ్లపైన భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వీటి పక్కనే స్వామివారికి నిర్వహించేటువంటి సహస్ర దీపాలంకర ఉంజల సేవ జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఈ నిర్మాణంపైన పునరాలోచన చేయాలని భక్తులు కోరారు. పాలక మండలి కూడా పరిశీలించి తగు నిర్ణయం తీసుకోవాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను అంటే ఈ మధ్య నేను విన్నాను, ఇక్కడ దీపాలంకరణ సేవ ఇక్కడ జరగడం లేదు, వేరే చోటుకి మార్చారు అని. మరి కారణం అయితే తెలియదు. ఈ భక్తుల కోసం ఈ మరుగుదొడ్ల నిర్మాణం జరుగుతుండడం వల్ల ఈ దీపాలంకరణ సేవ వేరే చోటుకి మార్చారని. అయితే ఈ పవిత్ర మాడవీధుల్లో ఇవన్నీను ఒకదానికి ఒకటి అంటే సమన్వయంగా ఒక మంచి ఉండేది. వీటి మధ్యలో ఈ ఏవైతే ఈ మరుగుదొడ్లు మరో చోట్ల ఉంటే, అంటే ఎందుకంటే భక్తులకి ఎలాంటి లోటు లేకుండా తిరుమలలో ప్రతి చోట కూడా ఇబ్బంది లేకుండా ఈ టాయిలెట్లు నిర్మాణం ఉంది. కాకపోతే ఈ మాడవీధుల్లో ప్రత్యేకించి ఏదైతే ఈ నిత్య దీపాలంకరణ సేవ ఏదైతే జరుగుతుందో దాని పక్కన అదేవిధంగా ఈ కళావేదిక ఏంటంటే ఏ పుణ్యకార్యం జరిగినా ఈ మాడవీధుల్లో అంటే ఒక స్వామివారి వైభవం కనిపించేది మాడవీధుల్లోనే. ముఖ్యంగా ఈ ఏదైతే అనాదిగా వస్తుందో దీపాలంకరణ సేవ, దాన్ని ఏంటంటే మార్చి ఇక్కడ కేవలం మరుగుదొడ్ల కోసమే అనేది ఎందుకో అది కాకుండా ఉంటే బాగుండేదని నా వ్యక్తిగత అభిప్రాయం.
నేను అంటే ఈ మధ్య నేను
నా పేరు బాలమల్లేష్, నేను హైదరాబాద్ నాది. నేను అడ్వకేట్ని. నాకు ఒక చిన్న విషయంలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక్కడ పక్కనే మనకు రైట్ సైడ్ చూస్తే సహస్ర దీపాలంకరణ ఉంది. ఆ ముంగట చూస్తేనేమో కళావేదిక ఉంది. దాని మధ్యలో ఇలా మరుగుదొడ్లు పెట్టడం చాలా ఇబ్బందికరం. ఇంత పెద్ద కార్యక్రమాలు చేసే ప్లేస్ లో ఇలా మరుగుదొడ్లు పెడితే కొద్దిగా ఇబ్బంది ఉంటది. ఇది ఇక్కడ తొలగిస్తే బాగుంటుందని నాకు ఒక కోరిక. అలాగే సహస్ర దీపాలంకరణ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. గత 20-30 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ఇక్కడనే పెట్టేవాళ్ళు. అది కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి మునుపటి లాగానే కళా సహస్ర దీపాలంకరణ ఇక్కడ చేస్తే చాలా సంతోషం. అది నేను టీటీడీ వారిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇక్కడ నుంచి ఈ మరుగుదొడ్లు తీసేస్తే ప్రజలతో పాటు నేను నాలాంటి భక్తులు అందరూ సంతోషిస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ కళావేదిక మరియు దీపారాధన నిత్యం జరిగే ప్రదక్షిణలో మధ్యలో మరుగుదొడ్లు కట్టడం జరుగుతుంది. ఇది దయచేసి ఇక్కడి నుంచి తొలగించాలని మా యొక్క విన్నపం టీటీడీ వారికి కోరుతున్నాం. నమస్కారం.
నా పేరు
అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షుడిగా గుత్తుల సాయి నియమితులయ్యారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి సాయికి జిల్లా పార్టీ పగ్గాలను అప్పగించారు. ఇక ఈ నేపథ్యంలో ఆయన స్వగ్రామం ముమ్మిడివరంలో సంబరాలు చేసుకున్నారు. పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చి బాణాసంచా కాల్చి కేక్ కట్ చేశారు.
చాలా శుభదినం. మరి ఎంతో కాలం నుంచి సుమారు 10 సంవత్సరాల సుమారు నుంచి పార్టీకి మరి అహర్నిశలు కష్టపడుతున్న మన సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మరి గుత్తుల సాయి శ్రీనివాస్ గారికి ఈరోజు కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్ష పదవి కట్టబెట్టడం మరి బడుగు బలహీన వర్గాలకి మరి మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు మరి సముచిత స్థానం మన జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ మరి శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని మరి ముందు వరుసలో నింపిన ముందు ముఖ్యంగా chandrababu నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఆయనకి ఆ పదవి రావడానికి ఎంతో కృషి చేసిన మన దాట్ల సుబ్బరాజు గారికి, అదేవిధంగా వాసంశెట్టి సుభాష్ గారికి, గంటి హరీష్ మాధుర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముమ్మిడివర పట్టణ మరియు రూరల్ ప్లస్ నియోజకవర్గ నాయకులందరూ కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన ఈ పదవికి వెన్న తెచ్చి మరి పార్టీని మరింత బలోపేతం చేస్తారని మేము అందరూ ఆశిస్తున్నాం. ఏదేమైనా ఆయనకి మంచి గౌరవం దక్కిందని మేమందరం కూడా చాలా సంతోషిస్తూ మరి chandrababu నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఎప్పుడైతే ఆయనకి సాయి గారికి అనౌన్స్మెంట్ వచ్చిందో మరి ఈరోజు ముమ్మిడివరం పట్టణంలో కానీ పార్టీ ఆఫీస్ దగ్గర కానీ యువత అంతా కూడా ఎంతో ఉత్సాహంగా మరి బాణాసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టుకుని కేకులు కట్ చేసి మరి ఎంతో సంబరాలు జరుపుకుంటున్నారు. ఆలస్యమైనా కూడా ఆయనకి ఈరోజు మరి పార్టీ గుర్తించి సముచిత స్థానం ఎంతోమంది పోటీ పడ్డప్పటికీ కూడా మరి బీసీ వర్గాలకు ప్రాధాన్యత, తెలుగుదేశం అంటేనే బీసీ వర్గాలు అన్నట్టు మరి ఆ ప్రాధాన్యత ఇచ్చి మరి ఆయన్ని గుర్తించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిరుమల తిరుపతి దేవస్థానంకి 1.20 కోట్ల విలువైన బ్లేడ్లు విరాళంగా అందాయి. హైదరాబాద్కు చెందినటువంటి వర్టీస్ గ్లోబుతక్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ డైరెక్టర్ శ్రీధర్ బోడుపల్లి వీటిని సమర్పించారు. టీటీడీకి ఏడాదికి సరిపడా సిల్వర్ మార్క్స్ హాఫ్ బ్లేడ్లను విరాళంగా ఇచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ క్యాంపు కార్యాలయంలో బిఆర్ నాయుడుకు బ్లేడ్లను అందజేశారు. ఇందుకోసం ముందుకు వచ్చినటువంటి దాతను చైర్మన్ అభినందించారు.
7 o'clock ఏదైతే ఉందో, అలాగే ఈ విల్కిన్సన్ వాళ్ళదే అన్నమాట. ఇది కూడా జిలెట్ వాళ్ళ సంస్థది. మేము ప్రపంచంలో మేము ఏకైక కంపెనీ అండి వాళ్ళకి కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది. 7 o'clock మరియు విల్కిన్సన్ ప్రోడక్ట్స్ మన దగ్గరే తయారవుతాయి అన్నమాట. అదే కాకుండా మా ఓన్ బ్రాండ్ సిల్వర్ మ్యాక్స్ అని ఉందండి. ఈ బ్రాండు సుమారుగా 52 దేశాల్లో మాకు సేల్స్ ఉన్నాయన్నమాట. సో మొదటిసారిగా ప్రపంచంలో ఎవరు కూడా ఎవరి దగ్గర కూడా లేనటువంటి హాఫ్ బ్లేడ్ అనేది మేము తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బార్బర్ షాప్లో కానీ ఎవరైతే బార్బరు 1/2 చేసిన తర్వాత మిగతా హాఫ్ ఇంకెవరికి వాడాలో తెలియదు. ఒకవేళ వాడాలనుకుంటే వాళ్ళకి డౌట్స్ వస్తాయి, ఇది పాత బ్లేడ్ అని నమ్మకము, కొత్త బ్లేడ్ అని వాళ్ళకి నమ్మకం కుదరాలంటే వాళ్ళ ముందు తుంచాలి. ప్రతిసారి తుంచినప్పుడు ఒక సగం వేస్ట్ అయిపోతుంది. సో ఈ లెక్కన ఇది దీని నుంచి మనము అది ఆ సమస్య నుంచి బయటపడాలంటే ఒక హాఫ్ బ్లేడ్ తయారు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఫస్ట్ టైము ఇప్పటిదాకా ఏ బ్లేడ్ ఇండస్ట్రీ కూడా ఈ హాఫ్ బ్లేడ్ అనేది చేయలేదండి. మేము we are the first people to introduce this half blade. ఇది యూరోప్లో మరియు అమెరికన్ కంట్రీస్లో బాగా విరివిగా వెళ్తాయి అన్నమాట. సో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ బ్లేడ్ నేను ఇద్దామని ఆలోచన చేశాను. 7 o'clock ఏదైతే ఉందో.
కృష్ణా జిల్లా గన్నవరంలో 112 కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. బీబీగూడెం అండర్ పాస్ వద్ద వాహనాల తనిఖీల్లో గంజాయి అక్రమ రవాణాను పోలీసులు అడ్డుకున్నారు. మహారాష్ట్ర పూణేకు చెందినటువంటి దీపక్ అనేటువంటి వ్యక్తిని అరెస్టు చేశారు. పెనమలూరులో కూడా గంజాయి ప్యాకెట్లు పార్సిల్ చేస్తున్న 5గురిని అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
మనకి కృష్ణా జిల్లా పోలీసులకి అదేవిధంగా ఈగిల్ టీం వాళ్ళకి కంబైన్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం ఈవినింగ్ 4 o'clock అట్లాగా Bibigudem under pass, Gannavaram police station పరిధిలోని బీబీగూడెం అండర్ పాస్ దగ్గర వెహికల్ చెకింగ్ స్టార్ట్ చేసాము. దీనిలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఒక వైట్ కలర్ కార్లో గంజాయి అనేది తరలించబడుతుందని వచ్చే ఇన్ఫర్మేషన్ మీద ఇంటెన్సివ్గా వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒరిస్సా రిజిస్ట్రేషన్ కలిగిన వైట్ కలర్ క్రెటా వెహికల్లో ఒక అతను అనుమానాస్పదంగా అటువైపు రావడం, మనల్ని చూసి కొద్దిగా స్లో అవటం జరిగింది. వెంటనే మన వాళ్ళు ఆ వెహికల్ని ఆపేసి క్షుణ్ణంగా దాన్ని తనిఖీ చేయడంలో భాగంగా మనకి దీంట్లో 112 గంజాయి ప్యాకెట్లు బయటపడ్డాయి. మీరు వెనకాల చూస్తుంది. వీటిలో ఏంటంటే ఇమీడియట్గా యాజ్ పర్ ప్రొసీజర్ అక్కడ వే చేపించి చూడగా ఇది 112 kgs, అంటే ఈచ్ ప్యాకెట్ ఒక 1 కిలో ప్యాకెట్ కింద ప్యాక్ చేస్తుంటాం గమనించాం. వీళ్ళని ఇమీడియట్గా తనిఖీ చేసి మరింత క్షుణ్ణంగా వాడిని విచారించిన తర్వాత అతన్ని దీపక్ అనే అతనిగా గుర్తించాము. దీపక్ అనే అతను మెయిన్లీ మహారాష్ట్ర బేస్డ్ అతను. ఇతను వైష్ణవ్ లవన్ అనే వ్యక్తి అక్కడ నుండి ఇతన్ని ఒరిస్సాలోని బాలన్గిరికి పంపించడం, అక్కడ నుండి సర్టన్ పర్సన్స్ ద్వారా ఈ గంజాయి ప్రొక్యూర్ చేసి దీనికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న క్రమంలో మనకు దొరికినట్టు మన విచారణలో వెల్లడైంది.
విజయవాడ దుర్గగుడి ఆలయానికి వెంకట సుబ్బయ్య అనేటువంటి భక్తుడు 10 లక్షల విలువ గల 15 కంప్యూటర్లను అందజేసినట్లు ఆలయ చైర్మన్ బొర్రా గాంధీ తెలిపారు. ఇక ఘాట్ రోడ్లో టికెట్స్ తీసుకునే విధంగా ఒక రూమ్ ఏర్పాటు చేస్తున్నామని ఆలయ ఈవో సీనా నాయక్ తెలిపారు. ప్రశాంతంగా భవానీ దీక్ష విరమణ జరిగాయని తెలిపారు. అయితే వివిధ ప్రాంతాల నుంచి సుమారు 6 లక్షల మంది భవానీలు మాల విరమణ చేసినట్లుగా పేర్కొన్నారు.
నాకు బాగా మిత్రుడు వెంకట సుబ్బయ్య గారిని, వీరికి బాగా క్లోజ్ అయిన లక్ష్మీ నరసయ్య గారు, కె లక్ష్మీ నరసయ్య గారు, వాళ్ళు యాక్చువల్గా 3 days back నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు ఒక డొనేషన్ ఇద్దామని వచ్చారు. యాక్చువల్గా వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ 49 5,99,099 రూపాయలు ఆయన మనసులో అనుకుని వచ్చారు. వాళ్ళు వస్తే మనం డొనేషన్ దేనికని అడిగాను నేను, మీ ఇష్టం ఉండి మీరు ఎలా అంటే అలా ఇద్దామన్నారు. ఆ తర్వాత మా వాళ్ళు అర్జెంట్ వాంటింగ్, మనం సీఎం గారు చెప్పినట్టుగా ఎక్కువ పర్సెంట్ 70 to 80% ఆన్లైన్లో ప్రారంభించండి మీరు అన్నారు. ఇప్పుడు సిస్టమ్ వేరు ఉంది మనకి, బిల్ లాగా రావటం ఆ సిస్టమ్ కాకుండా ఇప్పుడు డైరెక్ట్ ఫోన్లో వచ్చేస్తుంది వాళ్ళకి ఆన్లైన్లో. దానికి మనం టోటల్గా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర 15 ఐటమ్స్ కావాల్సి వచ్చింది. ఆ 15 ఐటమ్స్లో కంప్యూటర్స్ కానీ, ప్రింటర్స్ కానీ, స్కానర్స్ ఇవన్నీ అవి ఎన్ని వస్తే అన్నీ తీసుకుందాం అనుకున్నా. మంచి బ్రాండ్ ఏం కావాలో చెప్పండి అని మా వాళ్ళ అధికారులు ఇవ్వడం జరిగింది. డిఈఎల్ని ఏఈఎల్ని అందరూ కూడా వాళ్ళు చెప్పారు, వాళ్ళు హెచ్పి కంపెనీ తీసుకుందాం అంటే బాగుంటుందని. దాని మీద 10,13,000 చిల్లర అయింది. వారికి చెప్పాను నేను, రేపు కొత్తగా కూడా మనం ఘాట్ రోడ్లో కూడా ఓం దగ్గర కూడా ఒక మొబైల్ ఆఫీస్ లాంటిది నేను యువ గారు వెళ్ళి చూపించాం ఇబ్రహీంపట్నంలో. అక్కడ చక్కగా నీట్గా ఫ్యాన్లు, ఏసీ అన్నీ ఉంటాయి, కంప్యూటర్లు ఇవన్నీ పెట్టుకుని అక్కడి నుంచే పూజకు కానీ లడ్డూలకు కానీ ఇంకా మూడో అర్ర దీనికి పెడదామని ఆలోచించాం, అక్కడ కూడా పెడదామని. ఇంకా ఫ్యూచర్లో కొన్ని మార్పులు, ఇప్పుడు ఎందుకంటే రిలాక్స్ అయ్యాం కదా, కొన్ని మార్పులు చేద్దామని ఆలోచన ఉన్నాం.
మనకు భవానీ దీక్షలు కూడా అత్యంత వైభవోపేతంగా దాదాపు శ్రీకాకుళం నుంచి కర్ణాటక ఇవన్నీ కూడా దాదాపు 6 లక్షల మంది భక్తులు రావడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం, వచ్చిన వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థాన సిబ్బందితో పాటు ట్రస్ట్ బోర్డు మెంబర్సు, చైర్మన్ గారు, అదేవిధంగా కలెక్టరు, సిపి గారు, విఎంసి గారు, మా పై అధికారులు అయినటువంటి ఎండోమెంట్ కమిషనర్ గారు, మా సెక్రటరీ గారు, ముఖ్యంగా మరి మా మంత్రివర్యులు, సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు, ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తున్న తరుణంలో భద్రత కావచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇక్కడ సౌకర్యాల గురించి కావచ్చు, ఏర్పాట్ల గురించి కావచ్చు, ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ మమ్మల్ని పైనుంచి అన్ని సూచనలు, సలహాలు ఇస్తూ నడిపించిన వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో ఉండే దేవాలయం కాబట్టి ఇక్కడ ఏ చిన్న ఇంది జరిగినా కానీ అది చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి దయ వల్ల ఇక్కడ ఏ కార్యక్రమం అయినా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుండడం అనేది ప్రత్యేకించి అమ్మవారిని కూడా ప్రత్యేకంగా అంటే పూజలు చేసుకుంటూ ఇక్కడ ఎటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకూడదని చెప్పి ప్రతిరోజు కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము. మనకు భవానీ దీక్షలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్లస్ ఈ కార్యక్రమానికి నా వంతు సహాయంగా చేయడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. రెండోది, మన చైర్మన్ గారికి చెప్పినప్పుడు నాకు కూడా అనిపించింది, మామూలుగా అంటే గుడి విషయంలో నాకు ఎంతో కొంత మామూలు చేయాలి, తర్వాత కూడా మామూలుగా మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు నాకు భగవంతుడు ఏదైనా కల్పించిన దాంట్లో ఉన్న దాంట్లో నేను గుడికి నా సర్వశక్తులుగా నేను చేయాలనే ఆలోచన నేను ఉన్నాను. ప్లస్ మామూలుగా చైర్మన్ గారు ఎంతో సహకరించి ఈ విషయంలో మామూలుగా చేసిన దానికి చాలా సంతోషం, ధన్యవాదాలు.
కృష్ణా జిల్లా గుడివాడలో ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవాలను సినీ నటుడు అక్కినేని నాగార్జున ప్రారంభించారు. కళాశాల నూతన భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థులకు ఉపకార వేతనాల కోసం 2 కోట్ల విరాళం ప్రకటించారు. 1959లో ఏఎన్ఆర్ కళాశాలకు నాగేశ్వరరావు 1,00,000 రూపాయల విరాళాన్ని అందజేశారని గుర్తు చేశారు. ఈ వేడుకల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో పాటుగా ఏఎన్ఆర్ పుట్టిన గడ్డ గుడివాడకు రావడం తనకెంతో భావోద్వేగానికి ఉందని నాగార్జున తెలిపారు.
ప్రౌడ్ ఫీలింగ్ వచ్చిందంటే నేను చెప్పలేను. అలా ఎంతమందో ఉన్నారు. ఈ
And నన్ను ఇక్కడ welcome చేసిన కమిటీ వాళ్ళందరికీ thank you. నన్ను ఇక్కడికి రమ్మంటాం, thank you అండి. నా తరపున, మా అక్కయ్య సుశీల తరపున, మా అన్నయ్య వెంకట్ తరపున, ఏఎన్ఆర్ ఫ్యామిలీ తరపున మేము ఈ ఏఎన్ఆర్ కాలేజీలో ఒక స్కాలర్షిప్ నాన్నగారి తరపున, అమ్మ తరపున పెట్టాలని మేమందరం అనుకున్నాము. దానికోసం మేము 2 కోట్ల రూపాయలు అంటే 2 crore rupees ఇవ్వాలని, దాని ఫార్మాలిటీస్ అన్నీ ఏఎన్ఆర్ మేనేజ్మెంట్తో మాట్లాడి అది ఎలా చేయాలి అని ఇమీడియట్గా చేద్దామని. నాన్నగారు ఎప్పుడో 1,00,000 రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు మేము అంత కూడా ఇవ్వలేకపోతే బాగుండదు. సో అందుకని అది ఇవ్వాలని నేను యాక్చువల్గా చెప్పాలి అంటే ఇంట్లో బయలుదేరే ముందు పిల్లలు, నా శ్రీమతి అమల, మీ అందరికీ హలో చెప్పమని చెప్పి, ఏంటి ఒట్టి చేతులతో వెళ్తారా ఏదన్నా తీసుకెళ్తారా అని చెప్పింది. అండ్ నన్ను ఇక్కడ welcome.
ఇవాళ గుడివాడంతా మంచి సందడిగా ఉంది, ఎప్పుడూ లేనంత సందడి వచ్చింది. కింగ్ నాగార్జున మా టైంలో ఆయనకుండే ఫ్యాన్స్, ఆయనకుండే క్రేజు తట్టుకోలేనంత ఉంది. అంతకుముందు మన ప్రియతములు, మన గుడివాడ నివాసి, మన రామాపురంలో పుట్టి ప్రపంచం గర్వించదగ్గ నటుల్లో ఎదిగిన మన అక్కినేని నాగేశ్వరరావు గారు, మన అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన ఇందాక చెప్పారు, చదువుకోపోయినా కానీ జనాలందరికీ చదువు కావాలి అనే చదువు మీద ఆసక్తి ఉండి ఎన్నో రకాల, నేను ఏఎన్ఆర్ కాలేజ్ ఒకటే అనుకుంటున్నాను, ఇప్పుడే తెలిసింది, అన్ని కాలేజీలకి డొనేట్ చేసి అన్ని యూనివర్సిటీలకు కూడా డొనేట్ చేసి, అంటే ఆయనకి ఎంత మమకారం ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. అలాంటి వ్యక్తి ఆయన ఏఎన్ఆర్ కాలేజీకి సార్, ఏఎన్ఆర్ కాలేజీకి ఆయన డొనేట్ చేసిన డబ్బులు ఒకటే కాదు, ఆయన పేరు కూడా ఇక్కడ డొనేట్ చేశారు. ఎందుకంటే ఏఎన్ఆర్ గారి కాలేజీలో చదువుకున్నామని చెప్పుకుంటాం మాకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఆయన పేరు ఇంకా ఇంకా పెద్ద పేరు తీసుకొచ్చింది కాలేజీకి. అలాగే గుడివాడకి కూడా సార్, మీరు అంతటి మహానుభావులి పుత్రులుగా మీరు ఇక్కడికి రావటం మీకు నిజంగా గుడివాడ చేసుకున్న అదృష్టం.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Mega9tv.